ఇరాన్లో, ఆస్ట్రేలియాలో లేదా ఇంకే దేశంలోనైనా సరే జాబ్ ఆఫర్లు అనే పేరుతో కిడ్నాపులు చేసి బాధితుల దగ్గర కోట్ల డబ్బులు వసూలు చేస్తున్నటువంటి కొన్ని ముఠాల్ని నమ్మవద్దంటూ ఇప్పుడు మన విదేశాంగ శాఖ అయితే ఒక ప్రకటన విడుదల చేసింది. ముఖ్యంగా ఇరాన్లో జాబులు ఉన్నాయి, ఎలాంటి వారికైనా సరే ఇక్కడ మంచి జాబ్ ఉంది, అక్కడ సరిగ్గా పనిచేసినటువంటి వారు దొరక్క ఇరాన్ ప్రభుత్వం అయితే భారతీయులు నియమించుకుంటుందంటూ హర్యానా కేంద్రంగా కొన్ని ఏజెన్సీలు అయితే పుట్టుకొచ్చాయి. ఆ ఏజెన్సీలు రకరకాల ప్రాంతాల్లో డబ్బులు ఉన్నటువంటి వారి పిల్లల్ని, లేదంటే ఎక్కడొక్కొక్కడ ఆస్తులు ఉన్నటువంటి వారి పిల్లల్ని చూసి, అంటే ఉద్యోగాలు లేక ఉద్యోగాల కోసం విదేశాల్లో పనిచేయాలనుకుని ఆశపడుతున్నటువంటి వారిని దృష్టిలో పెట్టుకొని వారికి మేము జాబ్ ఆఫర్ ఇస్తాం, జాబ్ లెటర్లు ఇస్తామంటూ ఆశ పెట్టి వాళ్ళ దగ్గర కొంత డబ్బు తీసుకొని అటు అక్కడి నుంచి ఒక ఏజెంట్నిచ్చి ఇరాన్ పంపించి అక్కడేమొచ్చేసి వీళ్ళని అనుకున్న ప్లాన్ ప్రకారం ఒక కిడ్నాప్ ముఠ కిడ్నాప్ చేస్తుంది. కిడ్నాప్ చేసిన తర్వాత మాకు ఇంత డబ్బు కావాలి, కోటి రూపాయలు కావాలని డిమాండ్ చేస్తారు. ఎంత అయితే అంత ఆ వ్యక్తి దగ్గర ఉన్నటువంటి డబ్బుని ప్రకారం డిమాండ్ చేస్తే వాళ్ళు ఎంతకో కొంతకి ఆ డీల్ని కుదుర్చుకుంటారు కదా, ఆ డబ్బు తీసుకుంటారు. ఈ ఏజెంట్ కూడా అందులోని భాగమే. డబ్బు తీసుకున్న తర్వాత వీళ్ళని విడిచిపెట్టేస్తారు. దాంతో వీడు మళ్ళీ సొంత ఊరు వచ్చేస్తాడు భారతదేశం. వాడేమో ఏజెంట్ ఏమో వచ్చేసి నేను అటు వెళ్ళిపోతాను అంటాడు, వాడు మళ్ళీ ఇంకొకరిని పట్టుకుంటాడు. ఇదే దందా జరుగుతుంది. ఎందుకంటే ఇంతకుముందు ఒకడు వమన్ అనేవాడు ఇరాన్లో ఉద్యోగం ఉంది, నీకు మంచి ఉద్యోగం ఇస్తామని కేరళకు చెందినటువంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి హర్యానా ఏజెంట్లతో మాట్లాడి అక్కడి నుంచి వాడే అతనితో కలిసి ఇరాన్ వెళ్ళి ఇరాన్ నుంచి ఆస్ట్రేలియా పంపించే ఏర్పాట్లలో ఉండగా ఒక కిడ్నాప్ ముఠా వచ్చి వీళ్ళని కిడ్నాప్ చేస్తుంది. వీళ్ళేమొచ్చేసి కోటి రూపాయలు డిమాండ్ చేశారు ఆ కిడ్నాప్ వారు. దాంతో అతనేమొచ్చేసి ఇంటికి ఫోన్ చేసి కోటి రూపాయలు డిమాండ్ చేస్తున్నారని చెప్తే 20 లక్షలకి చివరికి 2 నెలల తర్వాత ఒప్పందం కుదిరితే ఆ డబ్బులు అందిన తర్వాత వీళ్ళు విడిచిపెట్టేస్తారు. చివరికి ఆ వమన్ అనేవాడే అసలు సూత్రధారి అని తెలిసేసరికి వీళ్ళకి అప్పటికే డబ్బులన్నీ పోయి ఉంటాయి. అందుకే ఇప్పుడు మన విదేశాంగ శాఖ ఈ యొక్క ప్రకటన విడుదల చేసింది. ఇరాన్లో జాబ్ అనేది నమ్మకండి, కేవలం ఇరాను మన పర్యాటక ప్రయోజనాల కోసం మాత్రమే వీసా లేకుండా తన ప్రయోజనాలను ఇస్తుంది తప్ప మరి దేనికోసము కాదు, ఉద్యోగాల కోసం అయితే అస్సలు కాదు. కాబట్టి మీరు ఈ ఇరాన్ ట్రాప్లో పడకండి అంటూ మన విదేశాంగ శాఖ అయితే ఒక ప్రకటన విడుదల చేసింది.